అతిపెద్ద వినాయకుడు అండి భారతదేశంలోనే, 126 అడుగులు బొజ్జగణపతిని ఆంధ్రప్రదేశ్ అనకాపల్లి జిల్లాలో ఏర్పాటు చేశారండి. ఇది ఎన్టీఆర్ గ్రౌండ్ అండి, అనకాపల్లి. ఇది మాకు బెల్లమే కాదు, సనాతన ధర్మానికి కూడా మేము ఉన్నామంటూ అనకాపల్లి వాసులు ఇక్కడ విగ్రహాన్ని ఏర్పాటు చేసి వారు ప్రత్యేకంగా చాటుకున్నారు. ఇప్పుడు మండపంలోకి వెళ్తున్నామండి. చూడండి బొజ్జగణపై ఎంత అందంగా కనిపిస్తున్నారు. ఓం బొజ్జగణపై నమః. ఈ విధంగా మన దర్శనం అయిపోయింది. చూడండి ఎంత ముచ్చట కలుపుతుందని చూడండి, మండపం చాలా బాగుంది కదా. ఇది గిన్నీస్ బుక్ రికార్డు ఎక్కొచ్చు కూడా అని అంటున్నారు, ఎందుకంటే 126 అడుగులు కదా కాబట్టి. ఇదే ప్రపంచంలో పెద్దదండి, ఇంతవరకు ఎక్కడా ఏర్పాటు చేయలేదు ఇంత పెద్దది. చూశారు కదా, ఇది ఎన్టీఆర్ గ్రౌండ్ అని చూడండి ఎంత. ఇక్కడి నుంచి మనం విశాఖపట్నం జిల్లాలో గాజువాకలో ఏర్పాటు చేసిన కోటి లింగాల గణపతిని చూడబోతున్నామండి. ఇది గాజువాకలోని బస్ డిపో పక్కన ఉందండి. ఈ మధ్యకాలంలో గాజువాక ఆధ్యాత్మిక కేంద్రంగా భారతదేశంలో వర్ధిల్లుతుందండి. ఇక్కడ ప్రతి సంవత్సరం వినాయక విగ్రహాలు ఏర్పాటు చేస్తున్నారు ఈ గాజువాక పట్టణంలో. మీరు ఇప్పుడు లోనికి వెళ్తున్నారు. కోటి లింగాలండి ఇవి ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇక్కడ దర్శనం చాలా ఫ్రీ అండి, ఇక్కడ ఏ రుసుము తీసుకోవడం లేదు, ఎవరైనా రావచ్చు. చూడండి ఎంత బాగుంది చూడడానికి. మండపం కూడా చాలా అందంగా అలంకరించారు. ఇప్పుడు మనం కోటిలింగాల గణపతిని దర్శించుకోబోతున్నాం. చూడండి చాలా చాలా బాగుందండి, అబ్బురపరుస్తుంది. కోటి లింగాలు అంటే మనం ఇక్కడ నుంచి చూడండి ఎంత ఆశీర్వాదం పొందామో, దేవుని యొక్క కృప మనం పొందాం. చాలా చాలా బాగుందండి. ఓం గణపతయ నమః. ఇక్కడి నుంచి మనం బయటకు వచ్చేసాం. చూడండి బయట నుంచి చూస్తే ఇంకా చాలా చాలా బాగుంది. ఆహా సూపర్ అండి, చాలా బాగుంది. నందీశ్వరుడిని ఏర్పాటు చేశారు వినాయకుడికి ఎదురుగాన. చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. చాలా చాలా బాగా ఏర్పాటు చేశారండి కమిటీ వారు. అంతేకాదు ఇక్కడ పరిసర ప్రాంతాలు కూడా చాలా అందంగా ఏర్పాటు చేశారండి. ఇక్కడ విఘ్నేశ్వరం లాంటివి ఆర్డర్ పెట్టడం జరిగింది. చూశారు కదా. ఇక్కడ నుంచి మనం గాజువాక, పాత గాజువాక అండి దీన్ని. ఇది సిఎంఆర్ సెంట్రల్ ఆపోజిట్లో ఉందండి. ఇది ఈ గ్రౌండ్లో మనం చూస్తున్నాం. 1,00,000 చీరలతో ఈ వినాయకుడిని ఏర్పాటు చేశారండి.
మనం అది చూడబోతున్నాం. ఎందుకంటే సుందర గణపతిగా పేరుగాంచారు ఈ గణపతి అయ్య. ఇక్కడ చాలా రికార్డులు ఉన్నాయండి. ఇంతకుముందు చాలా విగ్రహాలు పెట్టారు, అన్ని వరల్డ్ రికార్డులు ఉన్నాయండి. ఇప్పుడు కూడా గాజువాక ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఇప్పుడు మనం సుందర గణపతిని చూస్తున్నాం. చూడండి ఎంత ముచ్చట గొలుపుతున్నారు. లక్ష చీరలు అండి. చాలా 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 బాగా ఏర్పాటు చేశారండి. చూడండి చాలా చాలా బాగుంది. ఓం గణపతి నమః, ఓం గణపతి నమః, ఓం గణపతి నమః. అబ్బురపరుచుతుందండి నిజంగా చెప్పాలంటే. గాజువాక, పాత గాజువాకలో ఏర్పాటు చేసిన ఈ వినాయకుని చూసి అందరూ తరించాలని కోరుకుంటూ చూడండి ఎంత బాగున్నారు, ఎంత బాగున్నారు నిజంగా. ఈ వినాయక చవితి సంబరాల్లో ఒక అద్భుతం అండి నిజంగాన. ఇక్కడి నుంచి మనం దర్శనం అయిపోయింది. ఇక్కడి నుంచి మనం బయలుదేరుతున్నాం. అతిపెద్ద వినాయకులు చూసామండి. ఇక్కడ చాలా స్టాల్స్ ఏర్పాటు చేశారు, చూశారు కదా. చాలా చాలా బాగా ఏర్పాటు చేశారండి మొత్తం అంతా. చూడండి ఎంత బాగున్నాయి మొత్తం. ఇంకా సాయంత్రం అయితే ఇంకా ఎక్కువ జనాభా వస్తారండి. ఇప్పటికే జనాభా ఉన్నారు. టికెట్లు కూడా పెట్టారండి. ఇక్కడ 2 రకాల టికెట్లు ఉన్నాయి, చూసుకుని వెళ్ళండి. ఇక్కడ నుంచి మనం విశాఖపట్నం రామకృష్ణ బీచ్ దగ్గర ఏర్పాటు చేసిన వెండి గణపతి చూడడానికి వెళ్తున్నానండి. ఇక్కడ 2000 కేజీల వెండి గణపతిని ఏర్పాటు చేశారు. ఇది రామకృష్ణ బీచ్ ఆపోజిట్లో ఎన్టీఆర్ రోడ్డు మీద నుంచి వెళ్ళాలండి మనం. రామకృష్ణ మిషన్ పక్క నుంచి వెళ్ళాలా. వెళ్తే మనకి ఆ గ్రౌండ్ తగులుతుంది. రామకృష్ణ బీచ్ దగ్గర నుంచి మనకు కనిపించదండి, ఎందుకంటే అది అందువల్ల మనం ఈ విధంగా వెళ్ళాలా. మనం ఇప్పుడు వెళ్తున్నాం. నైట్ అయిపోయిందండి, 7 అయిపోయింది వెళ్తేప్పటికి. చూడండి ఎంత బాగా ఏర్పాటు చేశారు, చాలా చాలా బాగుందండి. ఆ పక్కనే పూల తోటలు ఏర్పాటు చేశారండి. ఇది శనివారం నుంచి, అంటే శనివారం నుంచి ఇది ఓపెనింగ్ అవుతుంది. వినాయక చవితి బుధవారం అయితే శనివారం నుంచి ఇది ఓపెన్ చేస్తున్నారండి. ఇది మీరు చూస్తున్నారు, చాలా చాలా బాగుందండి. ప్రతిదీ చాలా చాలా బాగుంది. ఇక్కడ చూసారా, ఇక్కడ గణపయ్య తండ్రి శంకరుని కూడా ఏర్పాటు చేశారు. చాలా చాలా ముచ్చట కొడుతుంది, అప్పుడు పరుస్తుందండి. ఇక పూల తోట చాలా మనిషికి ఆహ్లాదాన్ని పంచుతుందండి. మామూలుగా లేదని చెప్పాలంటే ప్రతిది కూడా చూస్తూ అలా ఉండిపోవాలనిపిస్తుంది, అంత బాగుందండి. నిజంగా ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు కాబట్టి చాలా చాలాగా ముచ్చట కొడుతుంది. రామకృష్ణ బీచ్కి వచ్చిన వారు ఎవరైనా సరే ఇక్కడ వెండి గణపతిని చూసేవారు పక్కనే ఏర్పాటు చేశారు. దానికోసం ప్రత్యేకంగా మీరు చూస్తున్నారు పూల తోటలని చూసారు, చాలా చాలా బాగున్నాయండి. ఇది శనివారం అండి ఓపెనింగ్ అవుతుంది.
చాలా బాగుంది కదండి, సూపర్ అండి. మొత్తం ఎగ్జిబిషన్లు అన్నీ ఏర్పాట్లు చేశారండి. మొత్తం సూపర్ సూపర్గా ఉందండి. మామూలుగాన ఈ పరిసర ప్రాంతాలన్నీ చూస్తూ మనం దేవాలయంలోకి వెళ్దాం, మనం కొంచెం దర్శించుకుందాం. వెండి గణపతిని 2000 కేజీలతో వెండితో చేసిన అమూల్యమైన గణపతిని మనం చూడబోతున్నాం. చూడండి, ఇక్కడ స్టాల్స్ చూస్తే మతిపోతుందండి. ఇక్కడ ఉండిపోవాలనిపిస్తుంది, కానీ మన చేతిలో కొంచెం డబ్బులు ఉండాలండి, అంతేనండి. చాలా చాలా బాగుంది. ఎందుకంటే సముద్రం పక్కన దగ్గర దగ్గర గాలి వేస్తుంటే చాలా బాగుందండి. చాలా చాలా బాగుంది. ఇప్పుడు మనం దర్శనం చేసుకోవడానికి మనం వెళ్తున్నాం లోనికి వెళ్ళడానికి. చూసారు, చాలా బాగుంది. ఈ లైటింగ్కి అదిరిపోయిందండి చెప్పాలంటే, మామూలుగా లేదు. ఇప్పుడు ఇది ఫ్రీ దర్శనం రాశారు కదా, లోనికి వెళ్తున్నాం. సాయంత్రం 7:30 అయిపోయిందండి. అందువల్ల జనాభా చాలా తక్కువగా ఉన్నారు. ఎందుకంటే వర్షం కూడా పడుతుంది కదా, చిన్న చిన్న ఇప్పుడు ఎప్పుడు పడుతుందో తెలియదు, అలాగే ఉంది పరిసర ప్రాంతాలు కూడా. చాలా చాలా ముచ్చట గడుపుతున్నాయండి మండపం అంతా, గోపుర శిఖరాలు మామూలుగా లేదు చూడండి, మామూలుగా లేదండి చూడడానికి. బంగారు కాంతుల్లోనూ గోపుర శిఖరాలు బాగా మెరిసిపోతున్నాయండి. చాలా చాలా బాగున్నాయి. ఇప్పుడు మనం దర్శనం చేసుకోబోతున్నాం. 2000 కేజీల వెండి గణపతిని మనం చూడబోతున్నాం. అబ్బురపరిచిన దృశ్యాన్ని మీరు చూస్తున్నారు. విశాఖపట్నంలో ఏర్పాటు చేస్తున్నారు ప్రదేశంలో అండి. ఇది రామకృష్ణ బీచ్ పరిసర ప్రాంతాల్లో ఉంది ఈ గ్రౌండ్. చాలా చాలా బాగుందని చూడడానికి మతిపోతుంది. చాలా సుందరంగా ఏర్పాటు చేశారండి, చాలా సుందరంగా ఏర్పాటు చేశారు. ఇంతవరకు వెండిది ఇంత పెద్దది విగ్రహాన్ని ప్రపంచంలో ఏర్పాటు చేయలేదు. ఇంత పెద్ద విగ్రహాన్ని ఇక్కడే విశాఖపట్నంలో ఏర్పాటు చేశారు. ప్రతి సంవత్సరం ఏదో విధంగా కొత్తగా యూత్ ఐకాన్ వాళ్ళు ఏర్పాటు చేస్తుంటారండి. ఇది ఇలాగా ఇప్పుడు కూడా వాళ్ళే ఏర్పాటు చేశారు. చూడండి, చాలా చాలా బాగుంది, మామూలుగా లేదు. ఇంతకుముందు చాక్లెట్ వినాయకుడిని, తర్వాత రకరకాల వినాయకులు ఏర్పాటు చేస్తుంటారండి. ఈ సంవత్సరం ఈ విధంగా ఏర్పాటు చేశారు. నిజంగా ఏదో రాసి పుట్టుండాలండి దీనికోసం. ఎందుకంటే ఎంతున్నా ఇలాంటివి ఏర్పాటు చేయడం అనేది అరుదైన విషయం అండి. మీరు చూస్తారు బొజ్జ గణపతిని, వెండి గణపతిని. చాలా చాలా బాగుందండి. చూసి తరించవలసిందే కానీ చెప్తే వర్ణరహితం అండి. మీరు ఇక్కడి నుంచి మనం వినాయకులు విశాఖపట్నంలో చూసాము. ఇప్పుడు కూడా ఈ పరిసర ప్రాంతం చాలా అంత అలంకరణగా ఉంచారని కూడా చూస్తున్నాం. ఇక్కడి నుంచి మనం బయటకు వెళ్తున్నామండి. ఈ విధంగా విశాఖపట్నంలో వినాయకులు అతి ముఖ్యమైన నేను చూపించాను 4 చూడండి. సర్వే జన సుఖినో భవంతు.